ఆహా, welcome back to Subhashini Kitchen. నేనైతే మీ అందరికి ఒకటి చెప్దాం అనుకుంటున్నానండి, అది కూడా యూట్యూబ్ గురించే. నేనైతే ఎంతో కష్టపడి వీడియో తీసి పెడతాను. దాన్ని ఎడిట్ చేసి పాట సెలక్షన్ చేసుకొని ఇంకా ఏమన్నా బాగుందో లేదో చూసుకొని మొత్తం ఎడిట్ చేసి ఎంతో కష్టపడి పెడతాను. అది నాకు వీడియో తీసేవాళ్ళు లేకపోతే పక్కన పిల్లల్ని అడిగి మరీ తీపిచ్చుకొని తర్వాత దాన్ని ఎడిట్ చేసి పెడతాను. అప్పుడు మాత్రం వ్యూసే రావు, 100కు పైగా కూడా అసలు రావండి. అదే నేను ఎవరైనా రోడ్డు మీద పోతుంటే వాళ్ళతో మాట్లాడుతా వీడియో కానీ తీసి పెట్టాను అనుకో, అది మాత్రం 1K దాటుద్ది. నేను వీడియో తీసి ఎడిట్ చేసి పాట సెలక్షన్ చేసుకొని ఇవన్నీ చేసే బదులు అదేదో ఎవరో ఒక రోడ్డు మీద పోతుంటే వాళ్ళతో మాట్లాడి తీసేస్తేనే బాగుంటుంది కదా, బాగొస్తుంది కదా వ్యూస్ అనుకుంటుంటే నాకేమో ఈ మనుషులు కనిపించకపోతున్నాయి. నేను బయటికి వెళ్ళినప్పుడేమో వాళ్ళు కనిపించరు, నేను లోపలికి వచ్చినప్పుడేమో వాళ్ళు వచ్చి వెళ్ళిపోతున్నాయి. నేను వాళ్ళని పిలిచి ఇంకేడ వీడియో తీసాను, ఇదేదో పాట సెలక్షన్ చేసుకొని ఏదైతే పెట్టుకుంటుంటే వ్యూస్ ఏమో పెరగట్లేదు. ఏం చేయాలో నాకైతే మాత్రం అర్థం కావట్లేదండి. అప్పటికి మా వాళ్ళు కొంతమంది చెప్తున్నా, ఏంది నువ్వు మమ్మల్ని వీడియో తీస్తున్నావు అని అడిగినప్పుడు నాకు యూట్యూబ్లో డబ్బులు వస్తే మీకు కూడా ఇస్తాలే అని చెప్తానే ఉంటానండి. కానీ జనాలు రారే, నేనేం చేయాలి? వీడియోస్ ఎట్ట తీయాలి, నేను యూట్యూబ్లో ఎట్ట అప్లోడ్ చేయాలి?
ఎలాగైనా సరే
వీడియోస్ తీసి పెట్టాలని తపన మాత్రం నాలో ఉంది. కానీ జనాలు మాత్రం ఎవరు దొరకట్ల. అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. పండగ వస్తుందంట, పండగ ఖర్చులకి డబ్బులు కావాలని నేను నిద్రలేసేలాగా వాళ్ళు పనులకి వెళ్ళిపోతున్నారు. ఇంక నేను ఎవరిని వీడియో తీయాలి, నేను యూట్యూబ్లో ఇంకేం అప్లోడ్ చేయాలి, నాకైతే మాత్రం అర్థం కావట్లేదు.
సరేలే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని
తెద్దామనుకుంటానా, నేను వెళ్ళేలకేమో వాళ్ళు పనులు చేసుకుంటుంటారు, వాళ్ళు ఖాళీగా ఉండేలకేమో నేను పని చేసుకుంటుంటా. ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇంత కష్టపడి తీస్తున్నందుకైనా, ఎడిట్ చేసిన దానికైనా, పాట సెలక్షన్ చేసి పెట్టిన దానికైనా వ్యూస్ రావచ్చు కదా. అయ్యేమో రాకపోతున్నాయి, ఈ జనాలేమో నాకు కనిపించకపోతున్నాయి. నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లే. ఈ యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ పెరిగేది ఎప్పుడు, నాకు వ్యూస్ వచ్చేది ఎప్పుడు, అసలు యూట్యూబ్ నుంచి డబ్బులు ఎప్పుడు వస్తాయి? అసలు నిజంగా యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయా? నాకైతే నమ్మకం లేదు. నాకు వస్తాయని మాత్రం అస్సలు నమ్మకం లేదు. యూట్యూబ్ వాళ్ళు నా మీద కక్ష కట్టినట్టున్నారు. లేకపోతే నేను పాట సెలక్షన్ చేసి ఎడిట్ చేసిందేమో వీసిపోబోతున్నా, ఊరక రోడ్డు మీద పోయే వాళ్ళని తీసే వాళ్ళనేమో వీసిపోతున్నా. మరి నేను ఇంత కష్టపడిన దానికి ఫలితం ఉండకపోతున్నా. యూట్యూబ్ నా మీద కక్ష కట్టి నా వ్యూస్ పోకుండా చేస్తున్నాడు. మీరైనా కొంచెం దయుంచి నన్ను సబ్స్క్రైబర్ చేసుకొని వ్యూస్ పెరిగేలా చూడండి.
సబ్స్క్రైబర్ చేసుకున్న ప్రతి ఒక్కరు
నాకు మెసేజ్ పెట్టండి. మాకైతే చెరుకులు నేనే పండించుకున్నాను. ఎలాంటి రసాయన ఎరువులు వాడలేదు, సహసిద్ధంగానే పండించుకున్నాను. చాలా పెద్దగా వచ్చింది, చాలా పొడవు బాగా పెరిగింది. కావాలంటే మీ అందరికీ చెరుకైనా ఇస్తాను. కావాలంటే చూడండి, గోంగూర కూడా కట్ చేస్తున్నాను. గోంగూర కావాలన్నా ఇస్తాను. మీరు నన్ను సబ్స్క్రైబర్ చేసుకొని వ్యూస్ పెంచండి. మీరు సబ్స్క్రైబర్ చేసుకొని నాకు మెసేజ్ పెట్టండి. మీకు ఏమన్నా కావాలంటే మాత్రం పంపిస్తాను. నా గార్డెన్లో పండిన ఏమన్నా పంపిస్తాను. నేనైతే సహసిద్ధంగానే పండించుకుంటానండి. ఎలాంటి రసాయన ఎరువులు వాడను. రుచికి రుచి ఉంటాయి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుంది. నేనైతే మా గార్డెన్లో చాలా కూరగాయలు వేసానండి. అది ఆకుకూరలు కూడా వేస్తున్నాను. చిర్రాకు, చుక్కకూర, పాలకూర, గోంగూర, ఇంకా వంకాయ, దొండకాయ, బెండకాయ, చాలా కూరగాయలు కూడా వేస్తున్నాను. క్యాబేజీ, క్యాలీఫ్లవర్ కూడా వేస్తున్నానండి. మీకు ఏం కావాలన్నా పంపిస్తాను. నన్నైతే మాత్రం సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్. సపోర్ట్ చేసి నా ఛానల్ని ఎక్కడికో తీసుకెళ్ళండి. కుదిరితే అందరూ ప్లేస్ ఉంటే ఇళ్ళల్లోనే ఇలా పెంచుకునేదానికి ట్రై చేయండి. ఎలా అయినా మనం ఎలాంటి రసాయన ఎరువులు వాడుకోం కాబట్టి మనకి ఆరోగ్యం బాగుంటుంది. అందుకోసమైనా కొంచెం ఇలా ట్రై చేసుకోండి. Okay friends, bye. నాకు మాత్రం సబ్స్క్రైబర్ చేసుకుని నాకు మాత్రం లైక్ కొట్టండి ప్లీజ్. సబ్స్క్రైబర్ చేసుకుని ప్రతి ఒక్కరు మెసేజ్ పెట్టండి. నేను కూడా మిమ్మల్ని.